వస్తున్నటువంటి జత సత్తనగూడెం చిన్న ఈరన్న గారి జత ఈ రోజు చూడాలి మరి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి చిన్న వీరన్న గారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న నల్లయ్య గారి యొక్క జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా! వేగం పెంచాల మిత్రమా. మొదట వెళ్ళేటప్పుడు మీ ఎద్దులు లాగే రెండో రౌండ్కి మనుషులు లాగుతున్నారు. కేక! ఆహా!
మూడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోతుల తిమ్మప్ప గారు, ఇందువాసి గ్రామం, కట్ట మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి సిద్ధంగా రావాలి.
ముందరలే ముందర.
రాబోతుంది నల్ల చిరుత తదుపరి జత.
Hello హలో
గద్వాల నుంచి వచ్చేసినటువంటి జత మామూలు జత కాదు, హెవీ కాంపిటీషన్ జత.
Shiva S I V V A Shiva
కోట గారు నీ ఏవో మహారాష్ట్ర మొత్తం మీరు రోజు కోట ఏడు వేల ఆరు వారు ఎద్దులు గిరుగువాళ్ళు అంటే మహారాష్ట్ర కూడా పోయింది పైన మనిషి.
S I S I V A
గమనించాలి, ఒక జతకు తోలిన ఒక సారథులు వేరొక జతలో పాల్గొనడానికి వీల్లేదని చెప్పి కమిటీ సభ్యులు.
A to Z.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు, లైన్ రెండు చక్రాలు టచ్ కావాలి.
మన పెద్దలు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. చాలా సమయం ఉంది ఇంకా చివరిదా కూడా.
నాలుగు అక్షర నాలుగు అక్షరాలు ఉండేది.
రెండవ round పూర్తి చేసుకున్న చిన్న వీరమ్మ గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మల్లయ్య గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
S I V A V A V A అంతే. A to Z A two two రెండు జెడ్.
రెండవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వెనక్కి వెనుక ముందర వెనక్కి వెనుక యాసరికి వస్తుంది.
జనా ప్రస్తుత కరెక్ట్. గౌరవ్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి గౌరవ్.
తదుపరి జత దయచేసి సిద్ధపరచుకోవాలండి అన్నగారు మీరు.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాలో మూడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోపుల తిమ్మప్ప గారు, ఇందువాసి గ్రామం, కట్ట మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత సిద్ధపరచుకొని రావాలి.
హలో, దయచేసి పోగుల తిమ్మప్ప గారు మీ నల్ల చిరుతను ఎండ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. జోగులాంబ గద్వాల జిల్లా వాసస్సులు ఇందువాసి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న చిన్న వీరన్న గారు, పెద్ద తిమ్మలమ్మ వారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న నల్లయ్య గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఏ బాబు చేత గౌడ పైన చేత చేసినప్పుడు మారడానికి లేదు బాబా. ఈరన్న గారు మానకూడదు, ఎవరుంటే వాళ్ళే ఉండాలి. చిన్న సెకండ్ వరకు గౌరవ పైన చేత చేస్తున్న జాగ్రత్త ఉండాలి.
లే ఏం జరిగింది?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న చిన్న వీరన్న గారి యొక్క జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. నల్లన్న గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఒక నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. డ్రాలో మూడవ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోపుల తిమ్మప్ప గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
హలో పోగుల తిమ్మప్ప గారు,
దిగాలి కూడా.
పోగుల తిమ్మప్ప గారు దయచేసి మీ జతను కోర్టు ఆవరణలో కనిపించాల్సిందిగా కోరుచున్నాం. వృషభరాజ యజమానులు గమనించాలా, మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మీ యొక్క ఎద్దుల జత ఆవరణలోనే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రావాలా కట్టాలా, దయచేసి దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. పోగుల తిమ్మప్ప గారు మీరు కనిపించాలి. ఇక
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. దాతల సంపూర్ణ సహాయ సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అక్కడ తయారైన తర్వాత కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా వెళ్ళి భోంచేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. చిన్న వీరన్న గారు, పెద్ద తుంబళం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి జత. రెండు చక్రాలు టచ్ కావాలి చిన్న వీరన్న గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి చాలా వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
పోగుల తిమ్మప్ప గారు మీరు కనిపించాలా? కనిపించట్లేదు. పోగుల తిమ్మప్ప గారు హిందూ వాసాలు మీరు కోట కనిపించట్లేదు. దయచేసి రోడ్డు పైన ఉన్నటువంటి బండ్లు కూడా రోడ్డు మీద ఎవరు కూడా నిలుపు వేయరాదు. దయచేసి మీరు రోడ్ల మీద ఉండేటువంటి బండ్లు ఎవరు ఆపొద్దంటే కింద దయచేసి కింద ఆపాల్సిందిగా కోరుతున్నాం.
బాబు వెహికల్స్ వారు ట్రాఫిక్ అంతరాయం చేయకూడదు. మీ మీ బండ్లకు గాలి కూడా తీయడం జరుగుతుంది. ట్రాఫిక్ అంతరాయం చేయకూడదు.
హలో
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే, చివరి రెండు నిమిషములు మాత్రమే. డ్రాలో మూడవ జత పోగుల తిమ్మప్ప జత కనిపించాలి, లేకపోతే క్లాస్ అని చెప్తారు కమిటీ వారు.
పోగుల తిమ్మప్ప గారు దయచేసి మీరు కనిపించాలమ్మా.
రెండు చక్రాలు టచ్గా చిన్న వీరన్న గారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న చిన్న వీరన్న గారి ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనుకబడి ఉన్నారు.
ఇంకా పది పదిహేడు జతలు ఉన్నాయి. పదిహేడు.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
పోగుల తిమ్మప్ప గారు మీ జత కనిపించట్లేదు. నిమిషం ఉన్నా మీరు కనిపించట్లేదు. దయచేసి కమిటీ వాళ్ళకి మీరు సహకరించాలా? ఎదురు పోగుల తిమ్మప్ప గారు మీరు కనిపించాల్సిందిగా కోరుతున్నాం.
మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ఎవరిదో పుట్టినరోజు ఉన్నదంట.
హలో
పోగుల తిమ్మప్ప గారు.
హలో.
Okay, thank you. సమయం పూర్తయినది.
ఏనా యూట్యూబ్ ఉన్నది నీ దాంట్లోనా? ఎస్ఐ విఏ కొట్టు, విఏ విఏ కొడితే వస్తుంది చూడు యూట్యూబ్లో. వచ్చినా? అదే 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 బొమ్మలు వచ్చేవా? ఏ టు జెడ్ అని కొట్టు తర్వాత, శివ తర్వాత.
రెండవ జతగా శ్రీ సత్తరగూడెం చిన్న వీరన్న గారు, పెద్ద తుంబళం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
పోతావా? యాసరికి వచ్చానా? యాసరికి వచ్చానా? కుర్చీ తెచ్చుకుంటావా? తెచ్చుకో, కుర్చీ తెచ్చుకో.
రెండు వేల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.